ఖమ్మం జిల్లాలో ఈ ఏడాది 31 లక్షల మొక్కల పెంపకాన్ని లక్ష్యంగా పెట్టుకున్నట్లు రాష్ట్ర అటవీ శాఖ ముఖ్య పాలనాధికారి ప్రియాంక వర్గీస్ తెలిపారు. జిల్లాలోని మహిళా డిగ్రీ కళాశాలలో నిర్వహించిన వన మహోత్సవ కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. పద్మశ్రీ వనజీవి రామయ్య కళాశాల విద్యార్థులతో కలిసి మొక్కలు నాటారు. రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు కురుస్తున్న సందర్భంగా చెట్ల పండుగను నిర్వహిస్తున్నామని, ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలని సూచించారు.
వర్షాలు మొదలైతేనే చెట్ల పండుగ మొదలవుతుంది మన రాష్ట్రంలో. ఖమ్మం జిల్లాలో కూడా మొక్కలు నాటే కార్యక్రమం చాలా బాగా జరుగుతుంది. వర్షాలు మొదలైనప్పటికీ ప్రతి చోట మొక్కలు నాటే కార్యక్రమం జిల్లా యంత్రాంగం పెద్ద ఎత్తున చేస్తున్నారు. ఖమ్మం జిల్లాలో 31 లక్ష మొక్కలు నాటాలని నిర్ణయం పెట్టుకున్నాం, ప్రభుత్వం నిర్ణయం పెట్టుకున్నది ఈ సంవత్సరం. ఆ దిశ ఈ వర్షాలు పడుతూ ఉండగా మన మొక్కలు నాటే వన మహోత్సవాన్ని విజయవంతం చేయాలి, ఖమ్మం జిల్లాగా పచ్చగా చేయాలి, రాష్ట్రాన్ని పచ్చగా చేయాలి అని అందరినీ కోరుతున్నాము.